అధిరోహించిన పదవుల ద్వారా నాయకులుగా అందరూ ఎదుగుతారని, కాకపోతే స్వర్గీయ కాళ్ల దొంగబాబు మాత్రం కిర్లంపూడి మండలంలో ఏ పదవి లేకుండా వేలాది మంది ప్రజా హృదయాలను దోచుకోవటం పట్ల నేటి నాయకులకు గొప్ప స్ఫూర్తిదాయకమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కొనియాడారు. మండల కేంద్రం కిర్లంపూడిలో స్వర్గీయ కాళ్ల దొంగబాబు నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తన కుటుంబ సభ్యులతో పాటు విచ్చేసి స్థానిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా నిర్మించిన ప్రజాభిమాని కాళ్ల దొంగబాబు విగ్రహాన్ని తన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఎమ్మెల్యే జ్యోతులతో పాటు ఆయన కుమారుడు జ్యోతుల నవీన్ కుమార్, కోడలు లక్ష్మీదేవి, మనవడు హనీష్ నెహ్రూలు ఉన్నారు. అయితే మాజీ జెడ్పీ ప్రతిపక్ష నేత తోట నవీన్ కూడా తన కుమారుడు తోట వరుణ్ బాబుతో విచ్చేసి దొంగబాబు విగ్రహం వద్ద నివాళులు అర్పించారు. అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తన అనుచరులతో చేరుకుని దొంగబాబు కుమారులకు తమ సంఘీభావం తెలియజేశారు. విగ్రహ ఆవిష్కరణ అనంతరం బహిరంగ సభలో జ్యోతుల నెహ్రూతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని ప్రజాభిమాని కాళ్ల దొంగబాబుకి తమతో ఉన్న సాన్నిహిత్యాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా హృదయాలను దోచుకున్నవాడే నిజమైన నాయకుడని, అందుకు ఉదాహరణకు కాళ్ల దొంగబాబునే చెప్పుకోవచ్చని తెలిపారు. అలాగే దొంగబాబు మృతి చెంది రెండేళ్లు కావస్తున్న వేలాది మంది గ్రామస్తులు ఆయన కుటుంబ సభ్యులకు అండగా నిలవటం చాలా గర్వంగా ఉందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. అందువల్ల జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త స్వర్గీయ కాళ్ల దొంగబాబును ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని ఎమ్మెల్యే కోరారు. అలాగే దొంగబాబు కుటుంబ సభ్యులకు ఏ కష్టం వచ్చినా తామంతా అండగా నిలుస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మాజీ mayor Sunkara Pavani, Yeleru project chairman Basava Veerababu, మండల టీడీపీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, ఎంపీపీ తోట రవి, సొసైటీ అధ్యక్షులు కుర్లా చిన్నబాబు, తోట గాంధీ, అలాగే మండల నాయకులు తూముకుమార్, కాళ్ల వెంకటేష్, చదరం చంటిబాబు, నీలం శ్రీనివాస్, అనుకుల శ్రీకాంత్, అలాగే దొంగబాబు భార్య కుమారులు భవానీ, వెంకటేష్, గోవిందు, చంటి, ప్రసాద్ తదితర కూటమి నాయకులు, ప్రజాభిమాని అభిమానులు వేలాది మంది పాల్గొన్నారు.
పాండవులు ఉన్నారు ఐదుగురు. వాళ్ళ ఐదుగురు ఏం పడేవారో ఏంటో నాకు తెలియదు, కానీ తండ్రిని మాత్రం ఎప్పుడూ కింద పెట్టలేదు. అలాగే మహాతల్లి భవాని మరి ఎప్పుడూ కూడా ఆ సహకారం అందివ్వగలిగింది కాబట్టి మన ప్రజలందరి యొక్క మనసుల్ని దోచుకోగలిగాడు దొంగబాబు అని చెప్పేసి మనం చేసుకుంటున్నా. అంతేకాదు, నాకు ఎప్పుడూ ఉన్నటువంటి పిచ్చి కార్యకర్తలను సంరక్షించుకోవాలనేటటువంటి విధానమే. అందులో ఇవాళ నేను దొంగబాబు గురించి ఆలోచన చేయడం కానీ, దొంగబాబుని ఈ ఈ రకమైనటువంటి గుర్తింపు తేవడానికి ప్రయత్నం చేయడం కానీ ఇదేం పెద్ద గొప్ప కాదు నాకైతే. అహర్నిశలు అదే నేను పరిశ్రమిస్తాను. నా కార్యకర్త ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి, ఆర్థికంగా పరిపుష్టంగా ఉండాలి, ఎవరికీ లోకు కాకుండా పనిచేయగలగాలి, వాళ్ళు పటిష్టవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని నేను ఆశిస్తాను. ఆ అవకాశాన్ని వాళ్ళకి కల్పిస్తాను, ఆ గౌరవాన్ని వాళ్ళకి ఇస్తాను. అందులో భాగమే ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో నేను గర్వంగా చెప్పుకోగలను. ఒక సామాజిక కార్యకర్తగా నా దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులు నాయకులుగా ఈ నలభై సంవత్సరాల జీవితంలో తయారు చేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒక రకంగా ఒకరిద్దరిని తప్పిస్తే అందరూ నేను నాయకులుగా తయారు చేసినటువంటి నాయకులే ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నారు. ఆ ఒకరిద్దరు అంటే వాళ్ళు మనకు అందనటువంటి కుటుంబాల్లో పుట్టినోళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేశారు అన్న జోలికి మనం వెళ్ళొద్దు. మనం ఏం చేసుకోవాలన్న దాని మీద మనం ఆలోచన చేద్దాం. అయితే నేను అనుకున్న స్థాయిలో మాత్రం దొంగబాబుని నాయకుడిగా తయారు చేయలేకపోయిన అవకాశం నాకు రాలేదు. వస్తుంది అనుకున్నాను, ఈ లోపల అకాల మరణం చెందాడు. అది నా దురదృష్టం, మనందరూ దురదృష్టం కూడా. కిర్లంపూడి గ్రామానికి ఒక మంచి నాయకత్వం ఉన్నటువంటి నాయకుడిని సజీవంగా అప్పచెప్పలేకపోయినప్పటికీ కూడా అతని యొక్క స్ఫూర్తితోటి మంచి నాయకత్వం చెందే విధంగా తయారు చేయగలిగేటటువంటి నాయకుడు ఎవరా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఆ స్ఫూర్తి ప్రతి ఒక్క యువకుడికి అందివ్వడానికే ఇక్కడ మనం దొంగబాబు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఆయన ఎప్పుడైతే అసూలు బాసాడో ఆ రోజే నేను అనుకున్నా, దొంగబాబును మనం సజీవంగా కిర్లంపూడి గ్రామంలో ఉంచాలి, అతని యొక్క వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ నాయకత్వం తయారు కావాలి. ఎందుకంటే ఆ అవసరం ఈ గ్రామానికి కానీ పరిసర ప్రాంతాలకు కానీ ఉంది. ఎందుకంటే ఇది రాజకీయ వేదిక కాదు మనం విమర్శించుకోవడానికి. ఒక సంస్మరణ, ఒక వ్యక్తి యొక్క మంచిని మనందరం కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ అతని యొక్క ఆది ఆశయాలన్నింటినీ ఆదర్శంగా తీసుకుంటూ మన జీవితాన్ని మంచుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మహాసభ ఈ సభ అని చెప్పి మనం చేసుకుంటూ మరటువంటి వ్యక్తులు.